అదే ఏడిపోతున్నావు బే? ఏడికి? సూపర్ మార్కెట్కి పోతున్నావు? ఒక్కదానే పోతున్నావా? అబ్బో వెరీ గుడ్ రో. మేము వస్తలేం మరి సూపర్ మార్కెట్కి, నువ్వు ఒక్కదానివే పో. ఎవరు చెప్పి నీకు సూపర్ మార్కెట్ పోతురా అని? ఎవరు? అమ్మ చెప్పినారు. అయితే అమ్మ నువ్వు ఎవరు సూపర్ మార్కెట్? మరి నేను సూపర్ మార్కెట్కి పోతలే, సూపర్ మార్కెట్కి పోతున్నా, ఫోటో దిగానే కూతున్నాం మేము. వస్తావా నువ్వు? పన్నాడు పోదాంపా.
ఇక ఆద్యత ఇంట్లో
అదే మా బాదం మిల్క్ తాగుతుందా? తాగుతావా నువ్వు? తాగకపోతే దెబ్బలు పడతాయి మరి, నీ ఇష్టం చెప్తున్నా మరి. ఓపెన్ చేస్తుంది మీ అమ్మ, నువ్వు తాగలేదనుకో తన్నులు పడతావు అంటున్నా.
అసలే
బలం పెట్టవా
చాకులు వస్తుంది.
అట్లా. ఏమైంది? తాగుతావా నువ్వు? అవి అవి ఏంటి అవి? థమ్సప్పా?
థమ్స్అప్ అనుకుంటుందా మీ
థమ్సప్ థమ్సప్ కాదు బే, నువ్వు తాగుతావా మరి? ఓపెన్ చేపిస్తున్నావు కానీ. అదే ఇటు బాదం మిల్క్ అది ఆద్యమ్మా. అవి ఓపెన్ చేసింది. పోయి అమ్మ పోయి పాపం. షేక్
షేక్ మీ
బిఫోర్ యూస్ పా. ఏమన్నా డైలాగ్ పట్టు పాపం.
నువ్వు
ఫస్ట్ ఐషో కొంచెం తాగు, నువ్వు తాగినాక నీకు నచ్చితే నెక్స్ట్ తాగు.
తాగది ఆ పిల్ల చేయి.
తాగను తాగను జనంత తాగంతి. కమ్మ ఉందా? సూపర్ ఉందా?
నాకు
thank you మమ్మీకి. Thank you. తాగి నువ్వు బుయ్యాలు ఊగాలి ఇక, బుయ్యాలు బజ్జుకోవాలి సరేనా? బజ్జుకుంటావుగా? Very good. ఏంది బే అది? అరటికాయ, అరటిపండు సారీ. ఎవరు ఇచ్చారు? మమ్మీ ఇచ్చినది. మమ్మీ బాగానే ఇచ్చింది రో.
ఆమె పొద్దున్న అన్నమే ఇవే తాగుతుంది, ఇదే తింటుంది,
తింది ఏం కాదు, ఎనర్జీ వస్తుంది అరటిపండుతో. ఏడిపోయాడు ఇప్పటిదాకా?
తీసుకుంటుంది.
అదేగా లేవు,
మీ మమ్మీ పేరు ఏం పేరు?
మంచిగా మంచిగా కూర్చో.
కూర్చోవాలి మంచిగా, మంచిగా కూర్చో,
లేవు లేవు తల. అది కాడు మంచోడు.
అది కూర్చో కూర్చో. మీ మమ్మీ పేరు? మీ మమ్మీ పేరు ఏం పేరు?
మీ మమ్మీ,
అచ్చినా. మీ డాడీ పేరు? కార్తిక. మీ అన్న దీచా. నీ పేరు? ఆదియా.
మీ మామ పేరు?
మామనే మామనే అంటది.
కోతియా మామ పేరు? కోతి అన్నది అదే కోతి అన్నావు కదా, ఆ కోతి అన్నది ఆమె కరెక్ట్ చెప్పింది.
కాదు, విద్యాక విద్య
గుద్దేనా?
విద్య
గుద్దేనా?
విద్య విద్య.
గుద్దేనా మీ మామ పేరు? గుద్దేనా? అమ్మనా? గాడిద? మామనా? గిన్ని పేర్లునే మీ అన్నకు?
కొంచెం తగ్గించుకుంటున్నా.
గిన్ని పేర్లు చెప్తాడు, ఎక్స్పెక్ట్ చేయలే. మీ అమ్మమ్మ పేరు? అమ్మమ్మ పేరు రా?
బుజ్జి.
బుజ్జా. మీ తాత పేరు? పోసేనా? ఓయ, మీ పేరు బాగానే గుర్తుంది. మీ నాని పేరు?
నానే.
నాని. నాని అనా? తాత పేరు? పోసే కాదు, మన తాత పేరు.
పోసే ఒకటే గుర్తు. తాత అంటే
కిచ్చినా? కిచ్చినా?
దీక్షిత్ గడికి ఇచ్చిన అంటాడు. అలా కాలు ఎరికిపోతుంది.
కిచ్చినానా తాత పేరు?
ఇటు కూర్చో.
మంచి అయిపోలే, తీస్తున్నా.
ఆద్యకి ఏబిసిడీలు వచ్చా? ఏ చెప్పు ఆద్య. A B C D. A first A.
ఇంకా ఏ
ఏ తర్వాత
ఏ తర్వాత మళ్ళీ ఏనే,
తర్వాత
మళ్ళీ ఏనే, పైనే కిందే
నీకు నీ నీకు లేవు లేవు ఆద్య, నీకు ఎవరంటే ఇష్టం? మమ్మీ డాడా? మమ్మీ మమ్మీ నేను పోవాలా? మమ్మీ పోవాలా? దోచా?
పోతుందంట మీ అమ్మాయి వాళ్ళ ఇంటికి పొమ్మందమ్మా. పొమ్మనరా, ఎందుకురా మా అమ్మ ఎందుకురా మనకి పంపించేద్దాం.
ఈయన మా డాడా మీ డాడా? నీ డాడేనా? మరి మా డాడీ దగ్గరికి నేను పోతా.
పోవను
ఏమంటుంది?
ఎట్లంటే మరి మినిమం
వచ్చేసింది.
పొమ్మని చెప్పినావు మమ్మీని. Very good.
పోతుంది. నువ్వే తింటావా? స్నానం ఎవరు చేపిస్తారు? నువ్వే వేసుకుంటావా? స్కూల్కి ఎట్లా పోతావు? చూకోతావా? ఇక నీకు ఇంకా అమ్మ ఎందుకు, ఇక నేను పోతా ఇక.
నీకు అన్నం ఎవరు తినిపిస్తారా? నువ్వే తింటావా?
ఆమె తింటుందట.
అయ్యమ్మ వెరీ గుడ్ రో.
నేను పోవాలా మరి? మా డాడీ దగ్గరికి పోతా నేను.
పో పో
పోమంటుంది. పోవాలా? నిజంగా పోతా నేను. నువ్వు మీ డాడీ దగ్గర ఉంటా అన్నావుగా.
ఉంటాను.
పాము లేదు ఏం లేదు, నేను పోతా.
పామున్నది, నేను పోయేటప్పుడు పట్టుకుంటుంది అని చెప్పు.
నన్ను ఏం పట్టుకోదు.
బతుకుతుంది, నీకు రూటు తెలియదు ఇవి అమ్మాళ్ళు ఇల్లు అని చెప్పు.
మా మా అన్న వచ్చి తోలుకొని పోతాడు
మీ మమ్మీ
నన్ను. మా అన్న వచ్చి తోలుకొని పోతాడు, నేను పోతా.
ఎక్కిరి అమ్మని ఎక్కిరి మళ్ళా అవ్వన్ అవ్వ అవ్వన్
అట్లా అనొద్దు.
దోస్తు దోస్తు ఇట్లా, దోస్తు ఇట్లా,
నేను వచ్చింది దోస్తు.
దోస్త
ఏమొద్దు నీ దోస్తుకి వచ్చి.
దోస్త దోస్తాను దోస్తాను
నువ్వు మా ఇంటికి పోమన్నావుగా,
పొమ్మను.
మరి ఇంకేం దోస్తు నాతోటి?
అయినా దోస్తుంటామని చెప్పు,
ఏమొద్దు
మేము ఉంటాం అట్లనే చెప్పు.
పొమ్మంటుంది. పోవాలా? దీక్షితానికే మమ్మ అంటే ఇష్టం, నీకు డాడీ అంటేనే ఇష్టం కదా. మరి అందుకనే నువ్వు నా బిడ్డ కాదు, డాడీ బిడ్డ.
మరి ఎవరు బిడ్డవు?
నాన్న బిడ్డ.
నా బిడ్డ.
మరి ఎవరి బిడ్డ? ఆద్యావా?
ఆద్యవా? అరే నువ్వు ఆద్యవారా? అరే మాకు ఇన్ని రోజులు తెలియదురా నీ పేరు.
నువ్వు ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్ ఫోటో ఎట్లా తీయను? ఎట్లా తీయను? ఎట్లా తీయను? పిచ్చిదాని లెక్కనే ఉన్నావు అట్లా.
పిచ్చి పాక లెక్కనే ఉన్నాడు.
ఓ పండు దిగింది, రక్తం వస్తుంది.
ఏడబడ్డావు మరి గిటు? ఏడబడ్డావు రా? అయ్యో కొట్టు గోడ గోడ కొట్టు కొట్టుపో కొట్టుపో గోడ కొట్టుపో. ఎట్లా దెబ్బ ఇచ్చినాయి? ఇంకోటి ఇంకోటి కొట్టు. అదా ఇక హ్యాపీయా?
ఏది ఏది
హ్యాపీయారా? ఏ ఏం గతి వదిలే వదిలే, ఏమన్నా ముట్టుకోకు, ఏం గతి ముట్టుకోకు.
ఏ పండు దిగింది
హ్యాపీయా? కొట్టినావా? మరి నీ జోలు కొంచెం కొట్టాలంతే, వదిలేదే ప్రసక్తే లేదు. అమ్మనైనా సరే గోడనైనా సరే గుద్దుడే
అయిపోయి మళ్ళీ పోతానంటుంది ఇక.
అట్టుంటుంది మరి.
ఒకటే ఎందుకు తిన్నాము? రెండు మూడు తినొద్దా?
మమ్మీకా?
మమ్మీ కొద్దా అంటే ఏమా క్లిప్ గుచ్చుకోతుంది.
అంటే మీ అమ్మ కూడా తింటుందారా లడ్లు? మీ అమ్మ కూడా తింటుందా లడ్లు?
అమ్మ లడ్డు
పండుకుందా? నువ్వేం చేసినావు మరి?
ఏమా క్లిప్ గుచ్చుకోతుంది.
ఆయి అయిందా? ఏడైంది ఆయి? ఏడైంది ఆయి? అడయిందా? పాప నువ్వు స్కూల్కి ఎందుకు పోలే తేజు? డాడీ అయ్యో పెద్ద దెబ్బ తాకింది.
ఆ కాలుకి గడ్డ అయింది
ఎవరికి? తేజుకా?
మనకి ఏదైనా.
స్కూల్కి పోతే అవన్నీ.
మమ్మీదే అయిందా? మీది కాలే.
నువ్వు ఆధార్ కార్డు వేయించుకోలే తేజు? డాడీ చెయ్యి తేజు
చెల్లెలు ఫోటో దిగొచ్చింది ఇవాళ.
బాబాయ్ ఆధార్ కార్డు కాడ ఫోటో దిగింది చెల్లి అయ్యాల.
ఆధార్ కార్డు
నువ్వు వస్తే నిన్ను కూడా తోలుకోవచ్చు, నువ్వు లేవు. ఈమెను కూడా పట్టుకపోతే అయ్యే పో, రెండు నిమిషాల పని, పెద్ద పనే కాదాడ.
ఆధార్ కార్డు ఉంటే కథం. ఆధార్ కార్డు బర్త్ సర్టిఫికేట్.
బర్త్ సర్టిఫికేట్ తేజు
అప్పుడు మస్తు పెద్ద ప్రాసెస్ ఉంటుండే, ఇప్పుడు జల్దీ.
అప్పుడు ఫామ్ తీసుకున్నాడు, ఫామ్ ఫిలప్ చేసి
ఈమెకు ఆధార్ కార్డు రాలే కేజీకు,
ఎవరికి? ఆమెది కార్డు రాలేదు.
బర్త్ సర్టిఫికేట్ రాలే.
ఏం కార్డు
వచ్చింది తీపిస్తే అది గవర్నమెంట్ నుంచి రాలేదు.
మనం పోయి డౌన్లోడ్ చేసుకోవాలట.
డౌన్లోడ్ చేసుకోవాలి, వాళ్ళు ఇయ్యరు. డౌన్లోడ్ చేసుకోవాలి, వాళ్ళు ఇయ్యరు.
ఈమె ఈమె బర్త్ సర్టిఫికేట్ రాలే.
ఆమె బర్త్ సర్టిఫికేట్ రాలే.
ఇప్పుడు జల్దీ అవుతుంది, ఈజీ ప్రాసెస్ వచ్చింది.
పది నిమిషాల పని, అటు ఇటు వచ్చుడే. గింత గింత తీసుకుంటే దాన్ని కూడా ముందే వేపిస్తుంటే నేనైతే.
ఇప్పుడు ఈజీ వచ్చింది. అప్పుడు ఫామ్ నింపుడు, సెక్రటరీ సైను.
వీడికి సైన్ పెట్టించుకును, మళ్ళీ ఆడుకోవడం, స్కూల్లో సైన్ పెట్టించుడు. అబ్బో
ఇప్పుడు ఫామ్ లేదు, ఫీ లేదు, ఫాదర్ ఒకటి.
వా వాళ్ళే నింపి, ఆయనే నింపిడు ఫామ్, ఆయన నింపిండు, ఆయన సైన్ చేయించుడు అయిపోయింది. నేను పోతే ఎక్కడిదే కొత్త ఫోను? ఆ డిస్ప్లే కూడా కొట్టినవరా, కొత్త ఫోన్ ఎందుకు ఎత్తారా? డిస్ప్లే వేయించుకొచ్చిన ఇప్పుడే. కొత్త ఫోన్ కాదు డాడీ, పౌచ్ కొత్తది. ఇగో ఇది నీకు ఆద్యం అట్లా సరే ఒకటి నీకేం కావాలి? నీకు కూడా కావాలి ఒకటి.
నాకు ఫోన్ కావాలి.
ఫోను బంగారం ఫోను,
మళ్ళా స్క్రీన్ పైన కవర్ అదే వేసిండా.
ఫుల్ స్క్రీన్ వే. ఫోను ఖరాబ్ అయింది, ఛార్జింగ్ పెట్టుకో. ఆగు ఇప్పుడే తీయొద్దు, ఓపెన్ చేసుకొచ్చి ఓపెన్ చేసి చూడు, మీ అమ్మ చూపి ఫీల్ అవుతుంది మళ్ళీ.
ఛార్జింగ్ పోయింది, ఛార్జింగ్ ఛార్జింగ్ పోయింది.
ఫస్ట్ పౌచ్ చూసుకో, ఎట్రాను అది పెట్టకు ఇప్పుడే.
వద్దా?
ఏమైంది ఆమెకి ఇచ్చే పౌచ్ ఇచ్చే, పౌచ్ తీసుకో తీసుకో. అగ్గో అగ్గో పడేకు, పౌచ్ పడేకు, అది దాని లోపల పడేకు.
ఫోనే కావాలట ఆమెకి.
ఒకళ్ళు రాకపోతే రేపు పొద్దున్న ఇద్దాం మళ్ళా. దాచిపెట్టు
ఫోనే కావాలంటుంది.
దాచిపెట్టు. మంచిగా ఉందా? మంచిగా ఉందా దీక్షిత్? అలా పెట్టేసేయి ఇక మళ్ళా. ఆడుకునేది కాదు, ఫోన్కి పెడదాం అది. అలా పెట్టేసే ఫోన్ కూడా ఏడవద్దు, ఇస్తా ఫోన్ ఇస్తా అని అలా పెట్టేసేయి, సరేనా? మంచిగా దీక్షిత్ గారు. అగ్గో కొత్త ఫోను, పబ్లిక్ ఫేవరెట్ కలర్. లోపల నుంచి ఆనందం తన్నుకు వస్తుంది కానీ బయట చెప్పలేకపోతున్నాం మేము. ఇచ్చేయాలా మళ్ళీ రిటర్న్ రిటర్న్ ఇచ్చేయమంటే ఇచ్చేస్తాను, నాకేం అభ్యంతరం లేదు, వద్దయితే. ఇప్పుడే ఏమనుకుర్రా దాన్ని, ఫోన్ పెట్టి చూడలే ఇంకా. ఫోన్ పెడితే ఓకే అయితే ఉంచుకుందాం, లేకపోతే ఇచ్చేద్దాం. మంచిగా ఉందా? ఉంచుకుందామా? మీ అమ్మ సపోర్ట్ చేస్తలేరు, ఉంచుకుందాం అనేది వద్దనేది. సరే ఉంచుకుందాం తీయ. ఓపెన్ చేయరా దీక్షిత్ ఫోన్ ఇక. నీకు నీకు ఆ ఫోన్ ఆ ఫోన్ ఓపెన్ చేయి ఫస్ట్, అది రబ్బర్ తీసేయరు మంచిది. మెల్ల మెల్లది అమ్మ తీస్తా అంట మెల్ల.
నేను తీసిన. మళ్ళీ ఫోన్ కింద పడ్డది అనుకో, మళ్ళీ కావాలి.
గట్టిగా పట్టుకుంటావు, గట్టిగా పట్టుకునేందుకు అప్పుడు గట్టి చేసిర్రు ఫోన్ పోయి.
గట్టే అయింది అప్పుడు ఫోన్. ఈసారి ఎవరు ఫోన్ చూడొద్దు ఇక. ఫోన్ ఈసారి పోయిందంటే పాత ఇనుప సామాన్కి అనాలి.
పాత ఇనుప సామాన్కి బఠానీలు పెడతాం.
జర వాళ్ళ అమ్మ ఏమన్నా వేరేటోళ్ళని అయితే పచ్చడి పెట్టుకుంది కానీ
తీరు రెగ్యులర్గా దోశ అని చేస్తారు కాబట్టి ఏమన్నది అట్లా మంచిగా కూర్చో దీక్షిత్. నాకు అయిపోయింది.
మొన్న హాస్పిటల్ కాగానే ఇంటికి వచ్చింది పాపం.
అబ్బాయి ఫోన్ చేసి నేను
నేను గిట్లా చేసిన వస్తున్నా అక్క అని వచ్చింది.
నేను ఫోన్ చేయగానే డాక్టర్ వస్తుందని చెప్పింది.
ఏమని ఎత్తుకుపోయింది.
దాని తర్వాత ఇక నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, అందుకే డాక్టర్ రాకపోతే ఖచ్చితంగా పోతా అని చెప్పింది. సరే అని సరే అని చెప్పిన.
ఇద్దరు పోతేనే వాడిని నేను అనుకుంటే ఒరే.
ఓపెన్ చేయి.
కొత్త ఫోను, అయ్యో పౌచ్ ఓపెన్ చేయి.
ఏం కొత్త ఫోన్ సైడ్లో మంచిగా కానొస్తుంది. అది కొత్త ఫోను.
మరి మంచిది మంచిది.
లబ్బర్లు అనేవి తల్లి కదా
అదే అదే దగ్గర
దాచిపెడదాం.
అగ్గో దీక్షిత్ అని కొత్త ఫోనా? అటు చూడ్రి, దీక్షిత్ అని కొత్త ఫోన్ చూడ్రి.
బాగుంది.
నీకు అన్నీ తెలుసురు.
ఇట్లాంటిది నేను ఒకసారి ఇంతకుముందు తీసుకున్నా. తీసుకుంటే
అట్ట అది వైట్ కలర్ తీసే ఫస్ట్ అది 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 తీసి అది పెట్టు.
ఓ ఓ ఓ
ఫోనుకే అది పడుతుంది పడుతుంది నాన్న. అయినా మంచినే. సరిపోయిందా పౌచు? కథం
వాడి సెల్లులు చూసి ఎవరు ఇస్తలేరు ఫోన్లో.
సూపర్. మళ్ళీ ఒక మార్క్ ఎత్తారు, కొత్త ఫోన్ అవుతుంది.
ఇది వన్ ప్లస్ నేను ఇంతకు
ఏ ప్లేస్ అయితే ఎందుకు నీకు? నీ పౌచ్ సెట్ కాలే, అయిందా కాలేదా? కాకపోతే రేపు పొద్దున పంపించేస్తాను, అయిపోతుంది.
అయింది.
చెల్లకండి ఒకసారి దీక్షితం.
ఫోన్ షాప్ అయినా ఫోన్ గురించి తెలియకుండానే పౌచ్ ఇస్తాడు.